దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే న్యూఢిల్లీతో పాటుగా అన్ని రాష్ట్రాల్లోనూ పంద్రాగస్టు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అక్కడి ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇదే క్రమంలో ఏపీ ప్రభుత్వం కూడా పంద్రాగస్టు వేడుకలపైన దృష్టి పెట్టింది. ఇప్పటికే ఏ ఏ జిల్లా కేంద్రాల్లో ఎవరు జెండా ఆవిష్కరణ చేయాలనే దానిపైన నిర్ణయం కూడా తీసుకుంది. తాజాగా ఆగస్టు పదిహేను పండుగను గ్రామాల్లోనూ ఘనంగా నిర్వహించేందుకు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామాల్లో స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహణ కోసం పంచాయతీలకు నిధులు పెంచేసింది. ఈ మేరకు మేజర్, మైనర్ గ్రామ పంచాయతీలకు నిధులు పెంచుతూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారు. పంద్రాగస్టు వేడుకల నిర్వహణ కోసం మైనర్ గ్రామ పంచాయతీలకు నిధులను వంద నుంచి పదివేలు, మేజర్ గ్రామ పంచాయతీలకు రెండు వందల యాభై నుంచి ఇరవై ఐదు వేల వరకు పెంచినట్లు A P deputy C M Pawan Kalyan చెప్పారు. రిపబ్లిక్ డే వేడుకలను కూడా ఇదే తరహాలో నిర్వహణ కోసం నిధులు కేటాయిస్తామని పవన్ కళ్యాణ్ స్పష్టత చేశారు. అయితే పంద్రాగస్టు సందర్భంగా అన్ని పాఠశాలల్లో రాజ్యాంగ విలువ, స్థానిక సంస్థల పాలన లాంటి అంశాలపైన వక్తృత్వ, వ్యాస రచనల పోటీ ఉండాలన్నారు. డిబేట్, క్విజ్ పోటీలు ఇలాంటివి పెట్టాలని పవన్ కళ్యాణ్ చెప్పారు. ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేయాలని పంచాయతీరాజ్ సర్పంచులకు స్పష్టం చేశారు. అయితే స్వాతంత్ర సమరయోధులను, రక్షణ రంగంలో పనిచేసిన వారిని, పారిశుద్ధ్య కార్మికులకు పాఠశాలల్లో సన్మానం చేయాలని చెప్పారు. స్కూల్ పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు అందించి పారిశుద్ధ్యం పైన గాంధీజీ చెప్పిన మాటలతో ప్రమాణం చేయించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మరోవైపు ఆగస్టు పదిహేను సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగే వేడుకల్లో పాల్గొనున్నారు. అక్కడే ఉదయం తొమ్మిది గంటలకు జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడలో జాతీయ జెండాను ఎగరవేస్తారు. మంత్రులు కూడా వారికి కేటాయించిన జిల్లా కేంద్రాలలో జరిగే స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీనిపైన ఏపీ సాధారణ పరిపాలన శాఖ ప్రోటోకాల్ విభాగం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం మంత్రులు జిల్లా కేంద్రాలలో జెండాలను ఆవిష్కరింపచేస్తారు.